హాయ్ అండి, welcome to Ramya moksha vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సంక్రాంతికి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, వస్తూ వస్తూ ఏం తీసుకొచ్చానో ఈ వీడియోలో చూపిస్తానండి. మా అమ్మ అయితే ఇలా చాలా రకాలైతే పంపించింది. సంక్రాంతికే కాదు, నేను ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఇలాగే పంపిస్తుందండి. సంక్రాంతి కాబట్టి కొన్ని పిండి వంటలు ఎక్కువ పంపించింది. ఇప్పుడు ముందు సంక్రాంతి అంటే మా ఇంట్లో ఫస్ట్ సున్నుండే. భోగి రోజు కూడా సున్నుండి తినే మేము డే స్టార్ట్ చేస్తాము. అలానే సున్నుండలు కొన్ని, అలానే సున్నుండలు పొడి కూడా తెచ్చుకున్నాను. దీంట్లో నెయ్యి వేసుకుని కలుపుకోవడమే, బెల్లం అంతా కలిపేసి ఇచ్చిందమ్మ. ఎక్కువ సున్నుండలు తీసుకొస్తే మళ్ళీ దానికి ఒక బాక్స్ ఉండాలి, అవన్నిటికి మళ్ళీ లగేజ్ ఎక్కువ అవుతుందని పొడి తీసుకొచ్చేసాను. అలానే ఆవు పాలని పెరుగు కింద తోడేసింది, ఆవు పెరుగు. ఇంక ఇవి మా చెట్టు మునక్కాయలండి. ఈసారి చాలా అయితే వచ్చాయి. ఎప్పుడు లేతకాడలే తీసుకొచ్చేదాన్ని, కానీ ఈసారి కాడలు బాగా అయ్యాయి. ఎంత లావు ఉన్నాయో అసలు. ఇంక ఇవన్నీ నాకే కాదు, మా బంధువులకి, నాకు తెలిసిన వాళ్ళకి అందరికీ ఇస్తాను. చెట్టు మొత్తం కాయలన్నీ కోసేసాము. ఇవైతే రొయ్యలండి. మేము వచ్చేటప్పుడు కొన్ని రొయ్యలు అయితే ఉన్నాయండి. ఇంక వాటిని ఆగులేసి మాకైతే ఇచ్చేసింది. ఉప్పు కారం మసాలా వేసి వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఎగరబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఒక రోజు బయట ఉన్నా కూడా పాడవ్వవు. ఆనియన్స్ కట్ చేసి నేను కూర వండేసుకోవడమే. ఇంక ఇవేమో కార బూందీతో అచ్చులా అయితే వేస్తారండి, కరకజ్జం అంటాము. నాకు ఇవి చాలా ఇష్టము, అందుకే షాప్ నుంచి తీసుకొచ్చారు. అలానే వీటితో పాటు బూందీ కూడా నాకు చాలా ఇష్టము. మా ఊర్లో చాలా బాగా చేస్తారు బూందీ. ఆ బూందీ కూడా తీసుకొచ్చాను. నేను ఎక్కువ బూందీ కర్రీ అయితే చేసుకుంటానండి, అందుకని sweet హాట్ అయితే బయట కొనిపించుకున్నాను. ఇంక ఇవి చక్కెరకేళి అరటిపళ్ళు అండి. మా వారికి బాగా నచ్చాయని ఒక 2 అత్తలాలు అయితే తీసుకొచ్చాను. చాలా sweet గా చాలా బాగుంటాయి. అలానే ఈ బొప్పాయి మా చెట్టుది, పండినవన్నీ అక్కడే తినేసాము. ఒక కాయ పచ్చిగా ఉందని ఇక్కడ తీసుకొచ్చాను. అలానే ఇది మా చెట్టు జామకాయ. ఈసారి మా జామ చెట్టుకి ఎక్కువ కాయలు లేవు, కొన్ని అక్కడ తిన్నాము, ఒకటి ఉంటే తీసుకొచ్చాను. ఇవేమో అటుకులండి. సంక్రాంతికి కొత్త పంట వస్తుంది కదా, దాంతో అటుకులు అయితే చేస్తారు. అవి మా మామయ్య తీసుకొచ్చారు. ఇదేమో కారం, అమ్మ మిరపకాయలతో కారం ఆడిచ్చింది. కూరలు మంచి కలర్గా టేస్ట్ బాగుంటుందని తీసుకెళ్ళమనింది. నాకు ఇప్పుడు వద్దు, తర్వాత తీసుకెళ్తానని చెప్పి ఇప్పుడు నేను కొంచెమే తీసుకొచ్చుకున్నాను, లగేజ్ ఎక్కువగా ఉంది కదా. అమ్మమ్మ ఆవు నెయ్యి ఉంటే ఇచ్చింది, ఇంకా అది కూడా తీసుకొచ్చాను. ఇదేమో తమలపాకు మొక్క అండి. అమ్మ మట్టి వేసి కవర్లో ఉంచి పెట్టిందనమాట. లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు మొక్క చచ్చిపోయింది, అందుకని మళ్ళీ ఇంకొకటి అయితే తీసుకొచ్చాను ఇప్పుడు. ఇంకా చెల్లి అయితే యాక్టివ్ పాప్కార్న్ కొనింది. మా విన్నుకు చాలా ఇష్టం ఇవి, ఇంకా అవి కూడా తీసుకొచ్చాను. మా విన్నుకి పానీపూరి కూడా చాలా ఇష్టం. బయట అయితే కొనండి, ఇలా ఇంట్లో చేస్తాము. అమ్మే నేను ఎప్పుడు వెళ్ళినా ఇలా తీసుకుంటుంది ప్యాకెట్స్. పానీ రెడీ చేసుకుంటే సరిపోద్ది. నేను ఎప్పుడు ఊరి నుంచి అలా మసాలా దినుసులు తెచ్చుకుంటాను, కొన్ని అయిపోయాయి, అందుకని స్టార్ అనాసి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ ఇవైతే తీసుకొచ్చుకున్నాను. అలానే పాస్తా కూడా తీసుకున్నాను.
ఇంక ఇవేమో మా అమ్మమ్మ చెట్టు అండి. తమలపాకులు చాలా పెద్దగా ఉంటాయి. అసలు నేను చాలా చిన్నవి తీసుకొచ్చాను, ఇంకా పెద్దవి అయితే ఉన్నాయి. ఇంక ఇవి కొన్ని తీసుకొచ్చుకున్నాను. గోరింటాకు అయితే మర్చిపోయాను, గోరింటాకు కోసుకుందాం అనుకున్నాను కానీ నాకు గుర్తులేదు. ఇంక ఇదేమో మునగాకు, కరివేపాకు. ఇవన్నీ ఏం చేసుకుంటాం అనుకుంటున్నారా? ఇవన్నీ నాకే కాదు మా బంధువులకు కూడా ఇస్తాను, అందుకే ఎక్కువ ఎక్కువ తెస్తాను. ఇంక ఇదేమో ఇడ్లీ రవ్వ అండి. మా డాడీ ఇప్పుడు బియ్యం తీసుకొచ్చారు, అదైతే ఆడిచ్చి ఇలా ఇడ్లీ రవ్వ అయితే ఇచ్చారు. ఇలా ఇంట్లో ఆడించుకున్న పిండితో ఇడ్లీలు కూడా చాలా బాగా వస్తాయి. అలానే కొన్ని కేజీలు కందిపప్పు కూడా ఇచ్చింది. ఇంకా మా అమ్మ పండగ చేసిన జంతికలు అయితే ఇచ్చిందండి. బాక్స్లో వేస్తే లగేజీ ఎక్కువ అని చెప్పి కవర్లోనే తీసుకొచ్చాను. ఇదేమో సన్న కారపూస అండి. కవర్లో వేస్తే మరీ మెత్తగా విరిగిపోతాయని చెప్పి బాక్స్లోనే వేసి ఇచ్చింది. ఇంక ఇవైతే చల్లగుత్తులండి. మేమైతే ఇలానే అంటాము, కొంచెమంది గులాబీ పూలు కూడా అంటారు. ఈసారి అయితే వీటిని నేను వండొద్దని చెప్పాను. ఇంకా చెల్లి కోసం వండిన వాటిలోనే కొన్ని తీసుకొచ్చాను. ఇంక ఇవేమో జంతికలే, చిన్నవి వినయ్ కోసం చిన్న చిన్నగా వేయించాము. పెద్దవైతే వేస్ట్ చేస్తాడు, ఇదే సరిపోద్ది వాడికని చెప్పి చిన్నగా వేశాను. ఇదేమో మిక్చర్ అండి. అన్ని రకాల హోల్స్ తోటి అన్ని రకాల జంతికలు అయితే వేసాము. ఇంక వాటన్నింటినీ మిక్స్ చేసి పల్లీలు, పుట్నాలు, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసి మిక్చర్ అయితే చేసింది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇవేమో మజ్జిగ మిరపకాయలండి. మజ్జిగలో బాగా ఊరబెట్టి ఎండబెడతారు కదా, ఆ మిరపకాయలు అనమాట. ఇవి చాలా కారంగా ఉన్నాయి. మేమైతే బజ్జీ మిరపకాయలతో చేసుకుంటాము. ఇంక మా వారైతే కారంగా మామూలు మిరపకాయలతోనే కావాలన్నారు. ఇంక ఇవి కొన్ని అయితే తీసుకొచ్చాను, బాగుంటే మళ్ళీ ఇస్తానంది. ఇన్నైతే మా అమ్మ నాన్న నా కోసం అయితే పంపించారు సంక్రాంతికి. మరి మీరు ఏం తీసుకొచ్చుకున్నారో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.